నేను మీ Ali Hussain advocate. Advocate Allihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ భార్య భర్త భరణం కేసు చిన్న కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయింది. అంటే ఫ్యామిలీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ఈ భరణం పంచాయతీ వెళ్ళిపోయింది. అయితే భరణం పంచాయతీ చూసి సాక్షాత్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గవాయి గారే ఆశ్చర్యపోయారు. బిఆర్ గవాయి గారు ఎందుకు ఆశ్చర్యపోయారు అంటే, ఆ అమ్మాయి భరణం కింద 12 కోట్ల రూపాయల డబ్బును అడిగింది, ముంబైలో ఒక ఫ్లాట్ను అడిగింది, ఒక ఇంటిని, ఒక క్లాసికల్ అయిన ఇంటిని అడిగింది, ఒక BMW కారుని అడిగింది. అంటే భరణం కింద ఆ అమ్మాయి దాదాపుగా 20 కోట్లు విలువ చేసే ఆస్తిని అడిగినప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారే ఆశ్చర్యపోవలసిన అవసరము ఈ కేసులో ఏర్పడింది. మరి ఆ అమ్మాయి ఆ భర్తతో ఎన్ని సంవత్సరాలు కాపురం చేసింది అని ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే, కేవలం ఆ అమ్మాయి 18 నెలలు మాత్రమే కాపురం చేసింది. అంటే సంవత్సరానికి కోటి రూపాయలు చొప్పున ఆ అమ్మాయి భర్త నుంచి భరణాన్ని ఆశిస్తే, ఆ అమ్మాయి అంటే ఆ భార్య యొక్క ఆశకి chief justice of India BR Gavai గారు బ్రేక్ వేశారు. బ్రేక్ వేసి కేవలం మీరు అతను ముంబైలో మీకు ఇస్తున్న ఫ్లాట్తోనే మీరు సరిపెట్టుకోవాలి, మీరు ఎంబీఏ చేశారు, మీరు ఎంబీఏ చేశారు కాబట్టి ఏ హైదరాబాదులోనో లేదా ఏ బెంగళూరులోనో మీరు జాబ్ చేసుకుంటే మీకు మంచి శాలరీ వస్తుంది, మీకు ఈ BMW car కానీ హౌస్ కానీ 12 కోట్ల నగదు కానీ ఇచ్చే ప్రసక్తి లేదు, కేవలం మీకు కొన్ని కోట్లు విలువ చేసే ఫ్లాట్ మాత్రమే ఇస్తారు అని చెప్పి ఈ కేసుని డిస్పోజ్ చేయడం జరిగింది. సో ఈ కేసు యొక్క జడ్జిమెంట్ కానీ సారాంశం కానీ ఏంటి అంటే, భార్య చదువుకుంటే ఖచ్చితంగా జాబ్ చేయాలి, జాబ్ ద్వారా తన ఇన్కమ్ని లర్న్ చేయాలి, భర్త నుంచి నామమాత్రపు భరణాన్ని మాత్రమే పొందాలి తప్ప ఆమె ఇంట్లో కూర్చొని పూర్తి అవసరాలు మొత్తం భర్త తీర్చమంటే తీర్చే ఛాన్స్ లేదు అనేది ఈ జడ్జిమెంట్ యొక్క సారాంశం.